Welcome to Rajaneethi. Welcome to Rajaneethi. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి రెండు నెలలైంది. ఈ రెండు నెలల్లో ఒక అరడజన మంది నేతలు, ముఖ్యమైన నేతలే వాళ్ళు, గత ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిన నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పారు. వీళ్ళ బాటలో మరికొంతమంది నాయకులు ఉన్నారు. అట్లాగే ఇంకొంతమంది రాజకీయంగా సైలెంట్ అయిపోయారు, ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు. ముఖ్యమైన నేతలు పార్టీని వదిలేయటానికి కారణాలు ఏంటి అనేది చూస్తే, ఒకటి, అత్యంత ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటం, పదకొండు సీట్లకే పరిమితం కావటం, ఆ పార్టీ భవిష్యత్ ఏంటో తెలియని అగమ్య గోచరమైన పరిస్థితి ఏర్పడటం. జగన్మోహన్ రెడ్డి ఏకపక్షంగా పరిపాలించారు ఐదేళ్ళు. సీనియర్ల సలహాలను పాటించలేదు. సీనియర్లు చెప్పే హితవులు, మంచి మాటలను కూడా పెడచెవిన పెట్టాడు. కక్ష సాధింపే తన రాజకీయ సోపానంగా మార్చుకొని విపక్ష నేతలను, కార్యకర్తలను తీవ్రంగా వేధించాడు. తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన మంచి పథకాలను కూడా ధ్వంసం చేశాడు, పాడుపెట్టాడు. మనం చూస్తే పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం హయాంలో ప్రారంభమైనవన్నీ కూడా చంద్రబాబు ముద్ర ఉంటుంది దీని మీద అనిపించినవన్నీ కూడా పాడుపెట్టేశాడు, ధ్వంసం చేశాడు. అంటే మనం చరిత్రలో చూస్తే మధ్యయుగాల్లో ఈ భారతదేశం మీదకి ముస్లిం రాజులు దండెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. వచ్చేసి ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ గుళ్ళని, ఇక్కడ విగ్రహాలని, వీటన్నిటిని కూడా ధ్వంసం చేసేవాళ్ళు. అసలు చరిత్రలో ఇదంటూ ఒకటి ఉంది అనేది లేకుండా, ఆనవాళ్ళు లేకుండా తుడిచిపెట్టేవాళ్ళు దోచుకోవటంతో పాటు. అలాగే చేశాడు జగన్మోహన్ రెడ్డి కూడా. అలాగే తెలుగుదేశం హయాంలో ప్రారంభించిన పథకాలన్నింటినీ కూడా పాడుపెట్టాడు. అయితే అదృష్టవశాత్తు మన ప్రజాస్వామ్యం కాబట్టి ప్రజలు ఈ ప్రభుత్వాన్ని తిరగొట్టేశారు. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తప్పులు తెలుసుకోవటానికి సిద్ధంగా లేడు. ఆయన ఆత్మపరిశీలన చేసుకోవట్లేదు, ఓటమికి గల కారణాల మీద సమీక్ష చేయట్లేదు. ఆయన ఇంకా నేనే బాగా అంటే నేనే బాగా చేశాను, అయినా ప్రజలు నన్ను ఓడించారనే ఒక ఆలోచన ధోరణితో ఉన్నాడు. ఈ ధోరణితో ఉన్నాడుతో వేగటం కూడా కష్టమే అనే నిర్ణయానికి వచ్చి చాలామంది సైలెంట్ అయిపోతున్నారు పార్టీలో. సరే, జగన్మోహన్ రెడ్డి శవాల కోసం వెతుకుతూ ఎక్కడ ఏదైనా జరిగితే వెళ్ళి హడావిడి చేయాలని చూస్తున్నా చాలామంది నాయకులు మాత్రం దూరం అవుతున్నారు. ఈ మధ్య తాడేపల్లి ప్యాలెస్లో కార్యకర్తలను కలిసే ఏర్పాటు కూడా చేశారు. అంటే ఆయన అధికారంలో ఉన్నన్నాళ్ళు ఏ రోజు కూడా కార్యకర్తలను కాదు, ఎమ్మెల్యేలను కూడా కలవాలి. చాలామంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలప్పుడు కలవటమే కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డిని కలిసింది లేదు. అలాంటిది ఇప్పుడు కార్యకర్తలను తీసుకురండి, నేను వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాను, మాట్లాడతానని చెప్పి మొదలుపెట్టాడు. దానికి కూడా పెద్దగా రావట్ల, స్పందన లేదు.
సో ఈ పరిస్థితులు ఉన్నాయి, నిరాశాజనకమైన పరిస్థితి ఉంది. పైగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి కేంద్రంలో బీజేపీ అండదండలు ఉన్నాయి. గతంలో లాగా కాకుండా ఈసారి బీజేపీ హార్ట్ఫుల్గా ఈ ప్రభుత్వానికి సహకరిస్తుంది. కారణం ఏంటంటే ఢిల్లీలో బీజేపీకి మెజారిటీ లేదు కాబట్టి. సో ఇవన్నీ ఆలోచించి చాలామంది పార్టీ మారే యోచనలో ఉన్నారు, కొంతమంది పూర్తిగా రాజకీయాలకు గుడ్ బై చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు మనకు చూస్తే ఉత్తరాంధ్ర నుంచి తీసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన ప్రసాదరావు రాజకీయ సన్యాసం చేసేసారు. ఆయనకు పెద్ద వయసు అయిపోలేదు కానీ జగన్మోహన్ రెడ్డి ధోరణితో ఆయన బాగా మనస్తాపానికి గురయ్యారని చెప్పి వార్తలు ఉన్నాయి. ఆయన అంటే జనరల్గానే ఇప్పుడు వస్తున్న కుర్రకారు రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారంటే ఏంటి ముసలోళ్ళు చెప్తే వినేది అన్నట్టున్నారు. వాస్తవానికి వాళ్ళకే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళ సలహాలు కూడా ఉపయోగపడతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సలహాలకు వాళ్ళకు కూడా ఎలాంటి విలువ ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయటం అవసరమా అని ఆయన రాజకీయాల నుంచి విరమించుకునే యోచనలో ఉన్నారని అంటా ఉన్నారు. సో అదే జరిగితే శ్రీకాకుళంలో ఒక సీనియర్ నాయకుడు ఆ పార్టీకి దూరం అవుతాడు. అట్లాగే ఉత్తరాంధ్రలోనే ఇంకో సీనియర్ నాయకుడు, ఆయన కూడా మంత్రిగా పనిచేశాడు, చాలా ఫేమస్ ఆయన రెండు రాష్ట్రాల్లో. ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నా అంటండి. మనకు అందిన విశ్వసనీయ సమాచారం ప్రకారం త్వరలోనే ఆయన కాంగ్రెస్ పెద్దలతో, ఢిల్లీ పెద్దలతో మాట్లాడుకుని, ఢిల్లీలో కూడా ఆయనకు సంబంధాలు ఉన్నాయి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళొచ్చు, జగన్మోహన్ రెడ్డి వైఖరితో విసిగిపోయాడని చెప్పి సమాచారం ఉంది. తర్వాత వాసుపల్లి గణేష్ కూడా, ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి గతంలో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన ఆయన పూర్తిగా తెరమరుగైపోయారు. ఆయనతో పాటు ఇంకో ఆయన కూడా తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరారు. ఆయన గుంటూరు ఎమ్మెల్యే మద్దాలగిరి. మద్దాలగిరికి కూడా ఈసారి ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఏదో నచ్చ చెప్పి పంపించారు. ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పారు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత. అలాగే కిలారి రోశయ్య, కిలారి రోశయ్య గుంటూరు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేశారు. ఆయన పొన్నూరు ఎమ్మెల్యేగా ఉండేవారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఆయనకి ఈసారి గుంటూరు ఎంపీ టికెట్ ఇచ్చారు. గుంటూరు ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ చేతిలో భారీ మెజారిటీతో ఓడిపోయారు ఈయన. సో ఈయన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లకి అల్లుడు కూడా, సీనియర్ నాయకుడు, వైసీపీలో కూడా సీనియర్ నాయకుడు ఆయన, ఆ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల అల్లుడు. ఈయన కూడా తనకు పార్టీలో సరైన ప్రయారిటీ ఇవ్వలేదని, తనకు అడుగడుగున అవమానాలు ఎదురైనాయి అని వదిలేసాడు, రిజైన్ చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేస్తున్నా అని చెప్పి ప్రకటించారు ఆయన. తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే కేశినేని నాని, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ తరఫున రెండుసార్లు ఎంపీగా విజయవాడ నుంచి గెలిచారు. ఆయన పార్టీ మారే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అంతకు ముందు కూడా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆయనకు ఒళ్ళంతా అహంకారం అనే ఒక పేరు కూడా ఉంది. ఆయనకు కూడా ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు, సరైన సీటు చూపించారు, ఆయన సీటుకి సరిపడా సీటు చూపించారు, వెళ్ళి కూర్చోమని చెప్పి. సో ఆయన కూడా ఇక రాజకీయాల్లో మనుగడ సాగించలేమని చెప్పి, అందులో ముఖ్యంగా విజయవాడ రాజకీయాల్లో ఆయన వై అన్నిటికీ గుడ్ బై చెప్పాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాజకీయాలకి రెండుకి గుడ్ బై చెప్పాడు. తర్వాత ఆళ్ళ నాని రీసెంట్గా ఏలూరు, ఆయన మూడుసార్లు ఏలూరు నుంచి ఎమ్మెల్యే గెలుపొందారు, మంత్రిగా పనిచేశారు. చాలా రాజశేఖర రెడ్డి హయాంలో చాలా కీలక పాత్ర ఉండేది జిల్లాలో ఆయనకి. ఆయన బాగా రాజశేఖర రెడ్డి లైక్ చేసేవారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి తొలి విడతలో మంత్రిగా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో. రెండో విడతలో ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు. ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయనతో పాటు అక్కడ చాలామంది స్థానిక నాయకులు కూడా రాజీనామా చేశారు. ఇది నిజంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బగానే భావించాలి. ప్రకాశం జిల్లాలో సిద్ధా రాఘవరావు, ఆయన మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మంత్రిగా పనిచేశారు ఆయన చంద్రబాబు క్యాబినెట్లో. ఆయన కూడా అధికారం కోల్పోయిన తర్వాత, పార్టీ తెలుగుదేశం అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన గ్రానైట్ వ్యాపారాలు ఉన్నాయి. ఆయనతో పాటు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న గొట్టిపాటి రవి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు చంద్రబాబు గారి క్యాబినెట్లో. వీళ్ళిద్దరు గ్రానైట్ క్వారీలకి నోటీసులు ఇవ్వటం, మూసేయించడం, కేసులు పెట్టడం, నాలుగైదు వందల కోట్లు ఒక్కొక్కళ్ళకి ఫైన్ వేయటం, ఇలాంటివన్నీ చేశాడు జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు. ఈ కక్ష సాధింపు చర్యలకు భయపడి సిద్ధారాఘవరావు పార్టీ మారారు. తర్వాత ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి కబురు పెట్టారు. తెలుగుదేశం పార్టీ కూడా అంగీకరించింది, ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి దర్శికి సరైన క్యాండిడేట్ లేరనే భావంతో. అయితే మళ్ళీ పిలిచి బెదిరించారని వార్తలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి స్వయంగా బెదిరించాడు, నేను మళ్ళీ గెలిస్తే నీ సంగతి తెలుస్తానని. దాంతో వెనకడుగు వేశాడు, తెలుగుదేశంలో చేరలేదు ఎన్నికలకు ముందు. ఆ రకంగా ఆయన రాజకీయ జీవితాన్ని ఆయన సమాధి చేసుకున్నాడని చెప్పి కూడా వార్తలు వచ్చినాయి. ఆయన ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీకి రిజైన్ చేసి వైసీపీకి తెలుగుదేశం పార్టీ వైపు చేరే ఆలోచనలో ఉన్నాడన్న వార్తలు ఉన్నాయి. అట్లాగే అదే జిల్లాలో మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డికి బంధువు కూడా, వైవి సుబ్బారెడ్డికి బంధువు, బావమరిది అవుతాడు, బావ బావమరిది ఏదో అవుతాడు. ఈయన ఆ జిల్లాలో సీనియర్ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. శ్రీనివాసరెడ్డి కూడా చాలా రోజులుగా అసంతృప్తిగా ఉన్నారు. ఎన్నికలకు ముందు నుంచి అసంతృప్తిగా ఉన్నారు. ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి టికెట్ వ్యవహారంలో కావచ్చు, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇంపోర్ట్ చేయటం మీద కావచ్చు, వీటన్నిటి మీద వైవి సుబ్బారెడ్డి పెత్తనం మీద కావచ్చు, వీటన్నిటి మీద అసంతృప్తిగా ఉన్నారు. సో ఆయన సైలెంట్ అయ్యారు. ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఒంగోలుకు రాలా. పోలింగ్ కౌంటింగ్ రోజు మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోవటం హైదరాబాద్కి, ఆ తర్వాత మధ్యలో మొన్న ఆ మధ్య ఒక పది రోజుల క్రితం ఒక రోజు వచ్చి కేవలం ఒకే ఒక్క రోజు ఉండి ఆ ఉన్న ఒక రోజు కూడా లోకల్ ఎమ్మెల్యే జనార్దన్ గారి మీద విమర్శలు చేసి వెళ్ళిపోయారు. అయితే ఆ సందర్భంగా ఆయన కొంతమంది కార్పొరేటర్లతో మాట్లాడుతూ, టీడీపీ వైపు వెళ్తామని చెప్పి మొన్న టీడీపీలో చేరుతున్నారు ఒంగోలు మేయర్ను కొంతమంది కార్పొరేటర్లు. వాళ్ళతో మాట్లాడుతూ మీరు మారొద్దు, మారాలనుకుంటే జనసేనలోకి వెళ్ళండి, టీడీపీలోకి మాత్రం వెళ్ళొద్దు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి ఆయన కార్పొరేటర్లతో చెప్పినట్టు తెలిసింది. సో అంటే ఈయన కూడా టీడీపీలో అవకాశం లేదు కాబట్టి జనసేనలోకి వెళ్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈయనకి అందరితోనూ సత్సంబంధాలు ఉన్నాయి, ఇటు లోకేష్ గారితో అటు పవన్ కళ్యాణ్ గారితో వీళ్ళందరితోనూ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈయన కూడా ఆ పార్టీలో ఎక్కువ రోజులు ఉండడు అన్న వార్తలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమకు వచ్చేస్తే రాయలసీమలో పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి ఫ్యామిలీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీగా గెలిచాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే గెలిచాడు, ఆయన తమ్ముడు కూడా ఎమ్మెల్యే గెలిచారు. సో ఆ ఫ్యామిలీలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఉన్నారు. ఈయన మీద ఈయన ఐదేళ్లు చేసిన అరాచకాల మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్గా ఉన్నారు. ఈ భూ కబ్జాల వ్యవహారం మీద విచారణ కమిటీలు వేస్తున్నారు. పెద్దిరెడ్డిని ఏదో ఒక రకంగా క్లిప్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. పెద్దిరెడ్డి అరాచకాలన్నింటినీ మైనింగ్ విషయంలో కావచ్చు, లేదంటే భూములు కబ్జా చేసిన విషయంలో కావచ్చు, వీటన్నిటి విషయాల్లో ఈయన ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఈ మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు తగలబడిన, సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ళు తగలబెట్టిన వ్యవహారంలో కూడా ఈయన పాత్ర ఉంది, ఇరుక్కుంటాడని ఈయన మనుషులే ఈయనకు తొత్తులుగా మారిన కొంతమంది అధికారులు కుట్రకు పాల్పడ్డారని కూడా వార్తలు ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. సో ఈ విచారణలో శిక్షలు వీటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే పార్టీ మారాలి. పార్టీ మారాలంటే తెలుగుదేశంలో చేర్చుకునే అవకాశం లేదు. సో అందుకని ఆయన భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నాడని ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ఆ దిశగా చర్చలు జరుపుతున్నారు ఢిల్లీలో బీజేపీ అగ్రనాయకులతో అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్ని గతంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఖండించాడు. మేము చనిపోయేంత వరకు వైసీపీలోనే ఉంటాం, మేము పార్టీ మారమని చెప్పారు. కానీ అయినా కూడా ఈ వార్తలు అయితే నడుస్తూనే ఉన్నాయి. స్టిల్ ఇప్పటికీ ఢిల్లీ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది ఏంటంటే వీళ్ళు చాలా సన్నిహితంగా బీజేపీ వాళ్ళతో ఫాలోఅప్ చేసుకుంటున్నారు అనేది వార్త. అట్లాగే విజయసాయిరెడ్డి విషయం మనం గతంలో చెప్పుకున్నాం. ఆయన కూడా వారంలో మూడు సార్లు అమిత్ షాని కలవటం, అంతకుముందు బీజేపీ నేతలతో చర్చ టచ్లోకి వెళ్ళటం, ఇవన్నీ ఈ వీటన్నిటి నేపథ్యంలో పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో ఐదారుగురు బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందన్న వార్తలు కూడా నడుస్తూ ఉన్నాయి. అనంతపురం జిల్లాలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఆయన రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ధర్మవరం నుంచి ఎమ్మెల్యే గెలుపొందారు. ఆయన బాబాయ్ పెద్దారెడ్డి పక్కన తాడిపత్రిలో ఎమ్మెల్యేగా ఉంటారు. ఆయన మొన్న ఎన్నికల్లో వీళ్ళిద్దరూ కూడా ఓడిపోయారు. అయితే ధర్మవరంలో తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేదు ఈసారి, అలయన్స్లో భాగంగా బీజేపీకి ఇచ్చారు టికెట్. అక్కడ వరదాపురం సూరి కూడా అంతకుముందు టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉండేవాడు, ఆయన బీజేపీలో ఉన్నారు. సో కొన్నాళ్ళ పాటు పరిటాల శ్రీరామ్ అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జిగా చేశారు. ఇప్పుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి అతని కామెంట్స్, అతని వ్యాఖ్యలు చూస్తూ ఉంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వల్లే మనం ఓడిపోయాం, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది అని చెప్పి ఆయన వీడి వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాల గురించి రచ్చ చేసినప్పుడు ఇంకా అమలు చేయరేంటి, సూపర్ సిక్స్ అమలు చేయరేంటి అని వైసీపీ నాయకులంతా విమర్శలు గుప్పిస్తున్న తరుణంలో వైసీపీ మీడియా అంతా కూడా ఈ సాక్షి వాళ్ళు రోజు కథనాలు రాస్తున్న సందర్భంలో ఆయన ఒక వీడియో కూడా చేశాడు. చంద్రబాబు నాయుడు గారు గెలిచి నెల రోజులు కూడా కాలేదు, అంతలోనే మనం ఇబ్బంది పెడితే అట్లా, ఈ అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి రాష్ట్ర సంపద పెంచే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. సంపద పెరిగాక అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు, ఈలోపే మనం హడావిడి చేయటం మంచిది కాదని చెప్పి కూడా ఆయన ఒక వీడియో చేశాడు. సో ఆయన ఏంటంటే అక్కడ ఎలాగో రాప్తాడులో ఈసారి పరిటాల సునీత బదులు శ్రీరామ్ పోటీ చేసే అవకాశాలు ఉంటాయి. ధర్మవరంలో టీడీపీ ఖాళీగా ఉంది, నాయకుడు లేడు కాబట్టి అటువైపు ఎలా వెళ్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. అట్లాగే అదే జిల్లాలో నవీన్ నిశ్చల్ ఉన్నాడు, ఆయన ఆగ్రోస్ చైర్మన్గా ఉన్నారు, హిందూపురం కాన్స్టిట్యున్సీ అనుకుంటా. ఆయన ఇంతవరకు రిజైన్ చేయలే. ప్రభుత్వం మారితే జనరల్గా నామినేటెడ్ పోస్టుల్లో ఉన్న వాళ్ళు రిజైన్ చేయాలి, ఆయన చేయలేదు. పైగా మొన్నటి ఎలక్షన్స్లో ఇండైరెక్ట్గా ఆయన తెలుగుదేశం పార్టీకి చేశారంటున్నారు. బహుశా ఆయన కూడా గోడ దూకొచ్చు అన్న వార్తలు ఉన్నాయి. సో ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళే దాదాపు ఒక డజన్ మంది అయ్యారు. ఇంకా రాబోయే రోజుల్లో చాలామంది అంటే అవతల వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ ఉంటే చాలామంది పార్టీ మారే అవకాశం ఉంది. కాకపోతే కొంతమంది నాయకుల విషయంలో తెలుగుదేశం నాయకత్వం అట్లాగే జనసేన నాయకత్వం చాలా అంటే వాళ్ళని చేర్చుకునే విషయంలో కొంత విముఖంగా ఉంది. అది కొందరికి హర్డిల్ కావచ్చు. కానీ వైసీపీలో వివాదాస్పదులుగా లేని వాళ్ళు మాత్రం చాలా వరకు ఆ పార్టీ గుడ్ బై చెప్పే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.